CHITTOOR updatenews కి స్వాగతం. జిల్లా వ్యాప్తంగా తుఫాను ప్రభావంతో దోమకాటు వలన వచ్చే అంటువ్యాధుల నివారణకు పూర్తి స్థాయిలో చర్యలు చేపడుతున్నట్లు జిల్లా మలేరియా అధికారి వేణుగోపాల్ తెలిపారు. ఇప్పటి వరకు ఒక్క మలేరియా కేసు, నూట మూడు డెంగ్యూ కేసులు నమోదైనట్టు వెల్లడించారు. వీటి నివారణకు క్షేత్రస్థాయిలో చర్యలు చేపట్టామని, ప్రజలను అప్రమత్తం చేస్తూ నివారణ చర్యలపై అవగాహన కల్పిస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బి వేణుగోపాల్, జిల్లా మలేరియా అధికారి, చిత్తూరు. మనకు ఈ వర్షాల కారణంగా దోమకాటు వ్యాధుల గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితేనేమి, ప్రజలకు కల్పించే అవగాహన కొరకు అయితేనేమి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా వర్షం తుఫాను పడేటప్పుడు మనకు చాలా వరకు వాటర్ బార్న్ డిసీజెస్ అని, అంటే కలుషిత నీటి ద్వారా వ్యాపించే వ్యాధులు అనేవి పైప్ లైన్ లీకేజెస్ కానీ, స్టాగ్నేటెడ్ వాటర్ కానీ, డ్రైనేజ్ పక్కన ఉన్న పైప్ లైన్ కానీ, పిట్టు ట్యాపుల ద్వారా కానీ, మనకు ఓవర్ హెడ్ ట్యాంకుల ద్వారా కానీ కొత్త నీరు చేరుతాయి. కాబట్టి మనకు వాటర్ బార్న్ డిసీజెస్ అనేవి ఈ తుఫాను వచ్చేటప్పుడు మనకి ఎక్కువగా అకరెన్స్ ఉంటుంది. కాకపోతే ఈ యొక్క వెక్టార్ బార్న్ డిసీజెస్ అంటే దోమకాటుకు సంబంధించిన వ్యాధులు ఈ యొక్క వర్షాలు నిలిచిపోయిన తర్వాత ఈ తుఫాను కారణంగా వచ్చినటువంటి వర్షాలతో ప్రతి గ్రామంలో కానీ, మన మున్సిపల్ అర్బన్ ఏరియాలో అయితేనేమి, ఈ మ్యాన్మేడ్ కంటైనర్స్ అంటే టైర్లు అయితేనేమి, కొబ్బరి బొండాలు అయితేనేమి, డిస్పోజల్ వాటర్ ప్లేట్స్ అయితేనేమి, గ్లాసులు అయితేనేమి, పూల కుండీలు అయితేనేమి, ఆ తర్వాత నీటి తొట్టిల్లో ఈ వర్షపు నీరు చేరుకుంటుంది కాబట్టి వెంటనే దోమ గుడ్డు పెట్టేదానికి అవకాశం ఉంటుంది. అక్కడ మూతలు లేని ఏరియాల్లో, నీడ ఉన్న ప్రదేశాల్లో ముఖ్యంగా ఈ ఈడిస్ ఈజిప్టై అనే దోమ ఎక్కువగా ఈ యొక్క మంచినీటిని ఆశ్రయిస్తుంది, అక్కడ గుడ్లు పెడుతుంది. వాటి ద్వారా ఈ దోమల వ్యాప్తి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా మాకు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఈ యొక్క వర్షాలు నిలిచిపోయిన తర్వాత మీ యాక్టివిటీస్ స్ట్రెంగ్తన్ కావాలా, గేరప్ చేయాలా అని సూచించినారు. కాబట్టి ఇప్పుడు అంతా కూడా గ్రామాల్లో అంతా కూడా క్షేత్రస్థాయి సిబ్బందిని అందరినీ కూడా మేము అలర్ట్ చేసినాము. క్షేత్రస్థాయిలో పనిచేసినట్టు పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎం అయితేనేమి, హెల్త్ సూపర్వైజర్లు అయితేనేమి, మెడికల్ ఆఫీసర్లు, ఎంపీహెచ్ఓలు వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి లైన్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేసుకొని ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఫ్రైడే డ్రై డే అని, vector control and hygiene app అని ఈ యొక్క యాప్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు గ్రామంలో తిరుగుతూ ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్ ఉండే ఏరియాల్లో దోమలు పెరిగే ప్రదేశాలను గుర్తించి అక్కడ ఉన్నటువంటి కంటైనర్స్ అన్నీ కూడా సెర్చ్ చేసి దోమలు పెరిగే ప్రదేశాలను వెంటనే తీసేయడం ద్వారా, లేదంటే ఆ తీసివేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే కొన్ని పబ్లిక్ ఏరియాల్లో ఉంటే అక్కడ ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీకి ఆ సమాచారం చేరవేయడం ద్వారా vector control and hygiene app అనే యాప్ ద్వారా చేరవేయడం ద్వారా ఈ యొక్క వాళ్ళు కూడా దాన్ని రెక్టిఫై చేసి వాళ్ళు తొలగించే కార్యక్రమం చేపడతారు. అదేవిధంగా ప్రజలకు కూడా ప్రజల భాగస్వామ్యము, అక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దల, మత పెద్దల సహకారం, వీళ్ళందరి సహకారం ఉంటే తప్ప ఈ యొక్క దోమల వ్యాప్తిని అరికట్టేదానికి అవకాశం ఉండదు. కాబట్టి ప్రజలతో మమేకమై ప్రజలను భాగస్వాములు చేసి అక్కడ ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్ అందరికీ కూడా అవగాహన కల్పించి దోమలు పెరిగే ప్రదేశాలు ఏవి, దోమల లార్వా ఏ విధంగా ఉంటుంది అని ప్రజలకు ఒక అవగాహన కల్పించే కార్యక్రమం ద్వారా వాళ్ళని అప్రమత్తం చేయడం ద్వారా, అదేవిధంగా దో దోమలు ఉంటే వెంటనే దోమతెరలు, రాత్రిపూట దోమతెరలు కట్టుకో కట్టుకోవడము, లేదంటే ఫ్యాన్ కానీ ఆల్ అవుట్ కానీ ఈ యొక్క నిరోధక పద్ధతులు వాడడం ద్వారా ఈ యొక్క దోమకాటుల వ్యాధుల వ్యాప్తిని మనం అరికట్టచ్చు. ఈ దోమకాటు వ్యాధులు malaria, dengue, chikungunya, filariasis, మెదడు వ్యాధి వ్యాధి అనేటివి. దీనిలో డెంగ్యూ అత్యంత ప్రమాదకరం కాబట్టి మన చిత్తూరు జిల్లాలో డెంగ్యూ వ్యాధి కూడా కొంచెం కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క డెంగ్యూ వ్యాధిని కలుగజేసే ఈడిస్ ఈజిప్టై అనే దోమ, పులి దోమ అంటారు దీన్ని. ఈ పులి దోమ నిరోధక పద్ధతుల ద్వారానే ఈ యొక్క డెంగ్యూ వ్యాధిని అరికట్టగలం. కాబట్టి అదేవిధంగా మాకు మా ఏ మా మాకు సంబంధించి మా డిపార్ట్మెంట్ సార్ డిపార్ట్మెంట్కి సంబంధించి సబ్ యూనిట్ ఆఫీసర్లు, మలేరియా సబ్ యూనిట్ ఆఫీసర్లు అనే వాళ్ళు పనిచేస్తుంటారు. ఆ సబ్ యూనిట్ ఆఫీసర్లు కూడా అక్కడ ఎక్కడైనా డెంగ్యూ కేసు వస్తే వెంటనే దోమ లార్వాలు నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా అప్రమత్తంగా పనిచేస్తూ ఉన్నారు, ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. వాళ్ళు లైన్ డిపార్ట్మెంట్స్తో కూడా కో కోఆర్డినేషన్ తీసుకుంటూ వాళ్ళ ద్వారా కోఆపరేషన్ తీసుకుంటూ సచివాలయ సిబ్బంది ద్వారా గ్రామాల్లో అంతా కూడా ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ తుఫాన్ నిలిచిపోయిన తర్వాత ఈ యొక్క దోమలు పెరిగే ప్రదేశాలన్నింటినీ గుర్తించి ఈ యొక్క ఫీవర్ సర్వే కానీ సర్వేలెన్స్ కానీ ఇవన్నీ కూడా మేము గేరప్ చేసుకుంటున్నాము. సర్వేలెన్స్ యాక్టివిటీస్ కూడా స్ట్రెంగ్థనింగ్ చేసుకుంటున్నాము. అదే ల్యాబ్ డయాగ్నోసిస్ కూడా ల్యాబ్ టెక్నీషియన్లు కూడా అప్రమత్తం చేశాము. వెంటనే వ్యాధిని త్వరిత త్వరితగతిని గుర్తించాలా, త్వరగా సత్వర చికిత్స అందించాలా అనే కార్యక్రమంతో ముందుకు పోతున్నాము.